ప్రాంతంతో రైతులు పంటలు వేసుకునేది కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత గత పదేళ్ళుగా బిక్కేరు వాగు ఎప్పుడు కూడా పారలే ఇలా ఫిబ్రవరి మాసాన కూడా తొంభై రోజుల నుంచి గోదావరి నీళ్ళు తీసుకొచ్చి బిక్కేరు వాగుతో ఇలా రైతన్నల చివరి పొలం వరకు నీళ్ళు అందిస్తుంది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మధ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో సుమారు తొంభై రోజుల నుంచి గతంలో అరవై రోజుల కింద ఇచ్చి పెడితే రైతులు పెద్ద ఎత్తున పొలాలు నాటేసుకొని మళ్ళీ ఇప్పుడు పొలాలకు అంటే మళ్ళీ ఒక ముప్పై రోజులు కూడా ఇలా బిక్కేరు వాగు నుంచి గోదావరి నీళ్ళు ఇవ్వడం జరిగింది ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా సహకరించి ఏదైతే కొండపోచమ్మ మల్లన్న సాగర్ నుంచి ఎక్కువ నీళ్ళు ఇవ్వడం వల్ల ఆలేరు నిజవర్గంలో సుమారు నూట ముప్పై చర్లు ఇప్పటికి నింపడం జరిగింది ముఖ్యంగా ఈ బిక్కేరు వాగులు ఇస్తే వేల మంది రైతులకు ఇవాళ భూగర్భ జలాలు పెరిగి వాళ్ళ పంటలు సమృద్ధిగా పండుతున్నాయి రైతులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు గత బీఆర్ఎస్ పాలనలో పదేళ్లలో మాకు ఎన్నడూ కూడా బిక్కేరు వాగు పారలేదు ఇలా కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాకనే బిక్కేర్ వాగు ఇప్పటికీ మూడు సార్లు ఈ ప్రభుత్వంలో పారింది కాబట్టి ఇది రైతు ప్రభుత్వం అని రైతులు మంచి హర్షాధిరేత వ్యక్తం చేస్తున్నారు మా ప్రభుత్వ ధ్యేయం ఒకటే ప్రతి రైతు చివరి పొలం వరకు గోదావరి నీళ్ళు పారించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది ప్రతి రైతును ఆదుకుని రైతులకు పెద్ద ఎత్తున రుణమాఫీతో పాటు మా ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చి రైతుకు అండదండగా ఉండి ప్రతి నాటు పెట్టిన చివరి ఎకరా వరకు పారే విధంగా ఈ బిక్కేరు వాగును పారించడం జరుగుతుంది సుమారు ఇంకా పది రోజులు కూడా ఇక్కడ బండ కొత్త దాటి మళ్ళీ ఆ వాగులు పోయేంత వరకు కూడా నీళ్లు వదులుతామని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి హామీ ఇస్తున్నాం రైతులు చాలా సంతోషంగా ఉన్నారు